నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి పట్ల నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ సంఘాల పాస్టర్లు, క్రైస్తవులు పాల్గొని యేసురాజు సువార్తన ప్రార్థనా మందిరం నుండి పడమర వీధి వరకు ర్యాలీగా వెళ్లి నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా పాస్టర్ ఆనంద్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఐదవ తేదీన రాజమండ్రి ప్రాంతంలో అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన పాస్టర్ ప్రవీణ్ పగడాలది ముమ్మాటికి హత్య అని, యాక్సిడెంట్ కాదని తెలిపారు. కొందరు దుండగులు అతనిని హత్య చేసి ఇది ప్రమాదవశాత్తు జరిగిందని, ఈ హత్యను యాక్సిడెంట్గా చిత్రీకరించడానికి ప్రయత్నిస్తున్నారని తెలిపారు. తక్షణమే ప్రవీణ్ పగడాల మృతిపై న్యాయ విచారణ జరిపి ఎవరైతే ఈ హత్యకు పాల్పడ్డారో వారిని పట్టుకుని శిక్షించి న్యాయం జరిగేలా చూడాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా పాస్టర్స్ అధ్యక్షులు జాన్ భాస్కర్, కలువాయి మండలంలోని పాస్టర్లు ఆనంద్, సంపత్ కుమార్, రవి తదితరులు పాల్గొన్నారు.
We want justice. We want justice. క్రైస్తవుల ఐక్యత. జోహార్ జోహార్. ఐక్యత. క్రైస్తవుల ఐక్యత. యేసు మసీహే.
మంచి జ్ఞానం కలిగినటువంటి దైవజనుడు. ఈరోజు ఆయన మరణాన్ని మేము చింతిస్తూ మాకున్నటువంటి అనుమానాలు అనేకంగా వ్యక్తమవుతూ ఉన్నాయి. ఈ రోజుకి ఈ రోజుకి ఆయన మీద అనేకమైనటువంటి అపనిందలు కూడా వేసి ఈరోజు సోషల్ మీడియాలో చదవలేకపోతూ ఉన్నాం. సత్యం కోసము, న్యాయం కోసము, ప్రపంచ శాంతి సమాధానం కోసము, పొరుగువాన్ని ప్రేమించే విషయంలో అనేక మంది అనాథలను ఆదరించి పోషిస్తున్నటువంటి వ్యక్తి ప్రవీణ్ పగడాల గారు. అంత మాత్రమే కాదు, అనేక మంది కన్న బిడ్డలు తల్లిదండ్రులు సంరక్షించలేక పోషించకుండా వదిలిపెడితే అనాథలుగా ఉన్నటువంటి వృద్ధులకు కూడా ఓల్డ్ ఏజ్ హోమ్ కట్టి వాళ్ళ క్షేమాన్ని కోరుకున్నటువంటి మంచి సహృదయమైనటువంటి వ్యక్తి దైవజనులు ప్రవీణ్ పగడాల గారు. అయితే ఈరోజు దురదృష్టవశాత్తు ఆయన మరణానికి అనేకమైన అనుమానాలు మాకు ఉన్నాయి కనుక మన ప్రభుత్వాధినేతలు, మన పరిపాలించే పాలకులు ఆ కుటుంబానికి న్యాయం జరగాలని కలువాయి ప్రాంతం అటువంటి క్రైస్తవ సంఘాలు, సేవకులందరూ కలిసి ప్రవీణ్ గారి కుటుంబానికి న్యాయం జరిగించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, ప్రపంచ దేశాలలో ప్రేమను గురించి చాటి చెప్పే వాళ్ళము, ఇతరుల క్షేమాన్ని చూసే వాళ్ళము. మేము ప్రభు నేర్పింది ఒకటే, ఎదుటివాడిని ప్రేమించండి అని.
దూషణకు ప్రతిదూషణ చేయడం లేదు, కీడుకు ప్రతి కీడు చేసేది క్రైస్తవుడు చేయడు. ఈరోజు శిలువల గురించి, క్రీస్తుల గురించి, క్రైస్తవ విశ్వాసాల గురించి మనోభావాలను దెబ్బతీసే రీతిగా అనేక మంది మహానుభావులు, మేధావులు వాళ్ళకి రాజ్యాంగ విలువలు తెలియదనుకుంటున్నా. భారతదేశము లౌకిక రాజ్యము, ఎన్నో మతాలకు సామరస్యంగా సహోదరులుగా ఉండి ఎదుగుతున్నాం మనం. ఆ మానవత్వ విలువలతో బతకాలనే మేము కోరుకుంటూ ఈ సాయంకాల వేళ గవర్నమెంట్ వారు దయచేసి న్యాయం జరగాలని కోరుకుంటూ ఉన్నాం. ఆయన కుటుంబానికి న్యాయం జరిగించి, ఒకవేళ హత్య అయితే అది ఖచ్చితంగా తీవ్రంగా ఖండించి న్యాయం జరిగించాలని మనవి చేస్తూ,
మీ అందరికీ నేను తెలియజేసేటువంటి విషయం ఏంటంటే, మార్చి నెల ఇరవై ఐదో తారీఖు ప్రవీణ్ పగడాల అనేటువంటి ఆయన ఒక మంచి సేవకుడు ప్రయాణమై వస్తూ ఉంటున్నప్పుడు ఆయన్ని కొంతమంది దుండగులు ఆయన మీద పడి ఆయన హత్య చేసి దాన్ని ప్రమాదవశాత్తు ఇది జరిగింది, ఇది యాక్సిడెంట్గా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తుంటున్నారు. ప్రపంచ దేశాల్లో బలముగా వాడ వాడబడుతున్నటువంటి దైవజనుడు అనేక డిబేట్స్లో పాల్గొని అనేక మందిని ఆ క్రీస్తు వైపుకు నడిపిస్తున్నటువంటి అల్పడిగినటువంటి ఒక యోధుడు ఇరవై ఐదో తారీఖున చనిపోయినట్లుగా మనందరికీ తెలుసు. ఇప్పుడు వరకు కూడా సరైనటువంటి ఏ విధానాన్ని బట్టి ఆయన చనిపోయి ఉన్నాడో నిర్ధారణ చేయలేనటువంటి స్థితిలో ఉంటున్నారు. మేమందరం మా తరపున, క్రైస్తవులందరి తరపున మేము విన్నవిస్తున్నటువంటి విషయం ఏంటంటే, తక్షణమే న్యాయ విచారణ జరిపి ఎవరైతే ఈ హత్యకు పాల్పడి ఉన్నారో మతోన్మాదులు వారిని పట్టుకొని ఖచ్చితంగా శిక్షించాలని న్యాయం కోరుతుంటున్నాము. ఇక సేవకుని గురించి ఆ యొక్క బ్యాక్గ్రౌండ్ మనం ఆలోచన చేస్తే మంచి సాత్వికుడు, సౌమ్యుడు. అతనికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వారితో పాటు ఒక పన్నెండు మందిని దత్తత తీసుకొని వారిని పోషిస్తున్నటువంటి ఒక సేవకుడు. మతోన్మాదులు ఆ యొక్క సేవకుడిని పొట్టను పెట్టుకున్నారు. అంత మాత్రమే కాదు, వాస్తవాలు బయటకు రానియకుండా వాస్తవాలు బయటకు రానియకుండా అనేక విధాలుగా ఆయన మీద వేరే విషయాలు చిత్రీకరిస్తూ ఆ యొక్క కేసును అణగదొక్కాలని చూస్తూ ఉంటున్నారు. ఇక నిరసన ద్వారా మేము తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటంటే, తక్షణమే ఈ యొక్క యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం మేల్కొని క్రైస్తవులు అనేటువంటి మాకు మమ్మల్ని చిన్న చూపు చూడకుండా, మేము మైనారిటీస్ అని మమ్మల్ని పట్టించుకోకుండా ఆ విధంగా ఉండక, మా యొక్క ఓటులతో కూడా మీరు గెలిచారన్నటువంటి వాస్తవాన్ని మీరు పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా మాకు న్యాయం చేకూర్చాలని మీ అందరికీ నేను ప్రేమపేట నేను మనవి చేస్తుంటున్నాను. కాబట్టి ఆ ప్రవీణ్ గారి యొక్క కుటుంబానికి మా యొక్క ప్రగాఢ సందర్భాన్ని మేము సంతాపాన్ని మేము తెలియజేస్తుంటున్నాము.